హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒకే ఒక బెస్ట్ లాట్ మాత్రం నూట యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, fifty rupees to one fifty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నలభై రూపాయల నుంచి వంద రూపాయలు టాప్ రేట్ పలికింది, forty rupees to hundred rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ అరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది, sixty rupees to one seventy rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నూట ముప్పై రూపాయలు, వన్ థర్టీ రూపీస్. ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు, పార్సల్ కాయలు, దోరకాయలు నూట యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ ఫిఫ్టీ రూపీస్. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నూట ఇరవై రూపాయలు, వన్ ట్వంటీ రూపీస్. దోరకాయలు, పార్సల్ కాయలు రెండు వందల ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, two nought five rupees. Seed tomato మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, త్రీ థర్టీ రూపీస్.